C T V.
కాగ జ్ నగర్ పట్టణంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని పలుకూడలలో మహిళలు బతుకమ్మలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాటలు పాడుతూ ఆటలు ఆడారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
గుడ్ ఈవినింగ్, నేను రాజలక్ష్మి, టీచర్ ఇక్కడ. మేము ఇక్కడ బాలాజీ నగర్లో అందరం బతుకమ్మ సెలబ్రేషన్స్ మా ట్రెడిషన్ని, కస్టమ్ని బాగా ఫాలో అవుతూ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం ఈ nine days. So thank you.
చెప్పండి.
నా పేరు సుధారాణి, మాది బాలాజీ నగర్ బ్రాహ్మణ కాలనీ. మేము నిన్నటి నుండి బతుకమ్మ సంబరాలు చాలా బాగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా సరస్వతీదేవి మాతను కూడా పెట్టుకున్నాము. ఆమె పూజలు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నాము. మా అయ్యగారు నరహరి శర్మ వేద పండితుడు, చాలా మంచిగా చేయిస్తాడు. ఇవాళ పొద్దున కుంకుమ పూజలు, అమ్మవారి అష్టోత్తరం కూడా అయింది. ఇదా ఇదే విధంగా మేము తొమ్మిది రోజులు ఇక్కడ బతుకమ్మ సంబరాలను జరుపుకుంటామండి.
నా పేరు సరోజన, బాలాజీ నగర్లో ఉంటాము. మేము ప్రతిరోజు బతుకమ్మ వచ్చి ఆడుతాం.
C T V.